ఏం అంత దిగులు కూర్చున్నావు?
చూడు మే, దొంగ మొహంది. డబ్బులు తీసుకొని డబ్బులు తీసుకుంటే మానలే మే. నాకు మంచిగా ఎంత బాగుండే మే నా కళ్ళు, ఐబ్రోస్ ఎంత తిక్కుకుండా మే. ఎట్టు చేసిందో చూడు మే. నాకు పోయి పోయి నేను ఎప్పుడు చేయించుకోలే, ఎప్పుడో నా పెళ్ళి ఎప్పుడు చేయించుకున్నా. ఇంకా జన్మకు నేను బ్యూటీ పార్లర్ పోను. ఇక్కడ తీపిచ్చుకోవాలంటేనే నాకు కళ్ళల్లో నీళ్ళు వస్తాయి, ఏడుపు వస్తాయి. ఎట్టు చేసిందో చూడు మే. నాకు ఇష్టం ఉండదు, ఏదో నాకు ఏదో అనిపించి పోతే ఎంత దారుణంగా చేసిందంటే అంత దారుణంగా చేసింది చూడు మే. బాగాలేలా?
ఏం బాలేవు.
ఏం తెచ్చాం?
తీపిచ్చుకున్నాక ఏం చేస్తావు ఇంకా?
ఆయిల్ పెడతా ఒక వారం రోజులు. ఆయిల్ పెట్టి నా ఐబ్రోస్ నాకు వస్తాయి.
సరే.
నిజం చెప్పాలంటే నాకు ఎవరో ఏమన్నా అనుకని నాకు నా కళ్ళంటే ఇష్టం. పెన్సిల్ వేయడం అంటే మహా ఇష్టం. మేకప్ వేయకుండా కూడా పెన్సిల్ వేస్తా. ఏంది మే?
బ్యాటరీ లో.
<laughs>